డైలీ అక్రమ వడ్డీ బిజినెస్ కు అనుమతులు నిల్, జోరుగా ఫైనాన్స్ దందా మిత్తి మీరుతున్నారు. అంటే అక్రమంగా డబ్బులు వసూలు చేసుకుంటా ఇలాంటి నిరుపేదల రక్తాన్ని తాగేటటువంటి ఏదైతే బిజినెస్ చేస్తా ఉన్నారో పైసలతో ఫైనాన్స్ ఇచ్చుకుంటా నిరుపేదడు కన్నా అవసరం ఉంది, డబ్బులు అవసరం ఉందని చెప్పేసి పోతే ఈనాడు రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, గవర్నమెంట్ రూల్స్ కి అతిక్రమించి ఈనాడు 5 రూపాయలకి 10 రూపాయలకి మిత్తిలు ఇచ్చి అంతకంత మళ్ళీ డబ్బులు అయ్యేటటువంటి చక్రవడ్డీ చేసుకుంటా నిరుపేద ప్రజలను హింసిస్తున్నారు. ఖచ్చితంగా ఉన్నటువంటి ఫైనాన్స్ దందగాల మీద ఈ పెద్ద దొంగలు వీళ్ళు, ఈ దొంగగాల మీద కేసు పెట్టాలి. ప్రజలారా, మీరు ఎవరన్నా మిత్తి తీసుకొని అక్రమంగా వడ్డీ వసూలు చేస్తే ఖచ్చితంగా కోర్టు దగ్గర పోయి అక్కడ సాక్ష్యాధారంతో ఆడ పెట్టుర్రి. ఉన్నదానికి ఎసరు పడుతుంది, వాళ్ళకి ఉన్న పైసలు పీకుతాయి. ఒక నిరుపేదడు ఏదో అవసరం ఉందని చెప్పేసి పోయి డబ్బులు తీసుకుంటే ఇష్టానుసారంగా ఆ పేద ప్రజల రక్తాన్ని తాగేటటువంటి వసూలు చేసే దండగాళ్ళకి ఉసురు ముడుతుంది, ఉసురు ముడుతుంది నేను చెప్తున్నాను. కాయ కష్టం చేసుకుని ఒక రోజుకు 500, 600, 700 కూలి పని చేసుకునేటోడు ఏమన్నా జ్వరం వచ్చో, రోగం వచ్చో, నొప్పి వచ్చో, పిల్లల చదువుకు అప్పు చేసి ఈనాడు ఏదో మెల్లమెల్ల గడదాం అనుకుంటే ఈనాడు అక్రమంగా వడ్డీలు వేసేసి ఇష్టానుసారంగా వసూలు చేస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. పలాస ఉద్యానంలో చూసుకోవచ్చు, ఈ ఫైనాన్స్ ద్వారా చాలా ఎక్కువగా జరుగుతుంది. సో ప్రజలారా, మీరు అవగాహనకు రండి, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఈనాడు గవర్నమెంటే అప్పులు తీసుకుంటుంది, పేద ప్రజలు అప్పులు తీసుకోవడం తప్పులేదు. కానీ అది ఉన్నటువంటి రూల్స్కి అతిక్రమించకుండా రూపాయో రూపాయిన్నరనో ఆ విధంగా వడ్డీలు ఉంటాయి. కానీ ఇష్టానుసారంగా 5 రూపాయలు 10 రూపాయలు ఎక్కడ ఉండే తిరిగి మీరే కేసు పెట్టుర్రి, ఉన్నదానికి కేసే పెడితే చక్కగా అవుతారు. అప్పుడు వీళ్ళు కాబోలి విధానము ఇక్కడ అమలు జరుగుతుంది. నాడు కాబోలి వారు, నేడు డైలీ మనీ బిజినెస్. అప్పుడు అనుమతులు లేవు, ఇప్పుడు తీర్చకపోతే దౌర్జన్యమే. అదే ఇక్కడ అమలు జరుగుతుంది. చిన్న షాపు ఆ బిజినెస్ కు అన్ని అనుమతులు ఉండాలి. డబ్బుతో అక్రమ వడ్డీ బిజినెస్ చేస్తే అధికారులు మౌనం ఎందుకు? డబ్బుతో వ్యాపారం చేస్తే రిజిస్ట్రేషన్ కోసం దరఖాస్తు చేసేవాలి. ఇక్కడ ఎలాంటి అనుమతులు లేవు. అక్రమ డైలీ కలెక్షన్ బిజినెస్ పై చర్యలు తీసుకోండి అంటూ ఈనాడు చూడరు. ప్రజల ఇబ్బందుల వల్ల ఎంత ప్రజ ఈ అక్రమ ఈ దళారీల దందా మధ్యలో బ్రోకర్ గా ఉండి ఈ ఫైనాన్స్ దందా నడిపించుకుంటే ప్రజలు ఎట్లా హింసిస్తున్నారో ఖచ్చితంగా అధికారులు చర్యలు తీసుకోవాలి. ఉద్యాన ప్రాంతంలోని ప్రజల అవసరాలకు ఆసరాగా చేసుకుని నిత్యం డైలీ కలెక్షన్ అంటే అనే డీసీ అనే పేరుతో ఇక్కడ అక్రమ వడ్డీ వ్యాపారం సాగుతుంది. వ్యాపారం చేయొద్దు అని ఎవరు అనడం లేదు. వ్యాపారం చేసేవారు ప్రభుత్వ నిబంధనలు పాటించాల్సిన అవసరం ఉంది. అలాంటి నిబంధనలు పాటించకుండా ఉద్యానంలో డైలీ డీసీ అక్రమ వ్యాపారం సాగుతుంది. గతంలో ఇలాంటి వడ్డీ వ్యాపారం జరిగేది. అదే కాబోలు వాళ్ళు చేసే వడ్డీ వ్యాపారము పేరు మారింది. ఇప్పుడు డీసీ అంటే డైలీ వసూలు వడ్డీ బిజినెస్ ఇక్కడ జరుగుతుంది. ఈ వ్యాపారం చేయాలంటే ఖచ్చితంగా సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో అనుమతులు తీసుకోవాలి. అలాగే తహసీల్దార్, ఆర్డీఓ వారి దగ్గర కూడా వ్యాపారం చేసే వారి పేర్లు నమోదు అయి ఉండాలి. ఈ నిబంధనలతో పాటు ఈ వ్యాపారం చేసేవారు అప్పు పత్రాలపై సంతకాలు చేయించుకోకూడదు. ఇలాంటి నిబంధనలు ఎక్కడ డైలీ కలెక్షన్ వాళ్ళు పాటించడం లేదని ఆరోపణలు ఉన్నాయి. నిజానికి పేద మధ్యతరగతి వర్గాల అవసరాల కోసం 2000 పడితే 3 రోజులు తిప్పి 2000 ఇచ్చి 3000 కట్టించుకునే డైలీ విధానం వల్ల చాలా మంది బాధితులు నష్టపోతున్నారని పలువురు పేర్కొంటున్నారు. వాస్తవం ఇది. ఈనాడు ఇష్టానుసారంగా అక్రమంగా వసూలు చేస్తే అధికారులు మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతాం. ప్రజలు కూడా భయపడేటటువంటి పని ఏం లేదు. మీరు కూడా డైరెక్ట్ పోయి కోర్టులో పోయి సాక్ష్యాధారాలతో చేయండి. ఉన్నదానికి ఎసరు పడితే అప్పుడు అన్ని సెట్ అవుతాయి. ఈ అక్రమ వడ్డీ దందా అరగట్టాలి. అధికారులు రాకపోయినా ప్రజలారా మీరే బాధ్యత తీసుకోరు. అందరు కలిసి పోరే ఆట పట్టుకొని పోయి ఆడ జడ్జి ముంగట ఎప్పుడు మీ బాధ ఏముందో. ఏం దొంగలు తయారయ్యారా నాయన వసూలు చేయని.